ఏ రాశిలో పుట్టిన వారికి ఏ ముఖ ద్వారం గల ఇల్లు కలిసొస్తుంది? ఎంతో చాలా ఇష్టంగా కట్టుకున్న ఇల్లు ఒక్కొక్కసారి కలిసి రాకుండా పోతుంది. కొంతమందికి సంవత్సరాల పాటు కష్టపడి నిర్మించుకున్న కలల సౌధంలో వారు సంతోషకరమైన జీవితాన్ని అనుభవించలేరు. ఆ ఇల్లు వారికి నష్టాలను కలగజేస్తుంది. పూజలు చేసినా, ఎన్ని శాంతులు హోమాలు జరిపించినా పరిస్థితులు చక్కబడవు. అయితే ఇల్లు నిర్మించుకునే వారికి అది రాశుల ప్రకారం ఏ ముఖద్వారం ఉన్న ఇల్లు మంచిదో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం ఆ వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. రాశులలో మొదటి రాశి అయిన మేషరాశిలో పుట్టిన వారికి తూర్పు ముఖద్వారం కలిగిన ఇల్లు బాగా కలిసి వస్తుంది. అలాగే కోరుకున్న విధంగా పనులు సకాలంలో నెరవేరుతాయి. వృషభ రాశి వారికి దక్షిణ ముఖద్వారం గల ఇల్లు బాగా కలిసి వస్తుంది. మిథున రాశి వారికి పశ్చిమ ముఖద్వారం, అలాగే కర్కాట రాశి వారికి ఉత్తర ముఖంగా ఉన్న ఇల్లు బాగా కలిసి వస్తుంది. సింహరాశి వారికి తూర్పు అభిముఖంగా ఉన్న ఇల్లు కలిసి వస్తుంది. కన్యా రాశి వారికి పశ్చిమ ముఖద్వారంగా గల ఇల్లు కలిసి వస్తుంది. తులారాశి వారికి దక్షిణ ముఖద్వారం కలిగిన ఇల్లు కలిసి వస్తుంది. వృశ్చిక రాశి వారికి ఉత్తర ముఖద్వారం కలిగిన ఇల్లు బాగా కలిసి వస్తుంది. ధనుసు రాశి వారికి తూర్పు మరియు ఉత్తర ముఖద్వారం ఉన్న ఇల్లు బాగా కలిసి వస్తుంది. మకర రాశి వారికి దక్షిణ ముఖద్వారం కలిగిన ఇల్లు కలిసి వస్తుంది. కుంభరాశి వారికి పశ్చిమ ముఖద్వారం శ్రేయస్కరం. మీనరాశి వారికి ఉత్తర ముఖద్వారం కలిగిన ఇల్లు మంచిగా కలిసి వస్తుంది. వాస్తు ప్రకారం ముఖద్వారాన్ని నిర్మించలేనప్పుడు మీ రాశికి సరిపడే దిక్కున ఒక కిటికీనైనా అమర్చితే సరిపోతుంది. తూర్పు మరియు ఉత్తర ద్వారాలు ఏ రాశి వారికి అయినా చాలా ఉత్తమమైనవిగా చెబుతారు. దక్షిణ మరియు పశ్చిమ ద్వారాలు అవి సరిపడే రాశుల వారికి తప్ప మరొకరికి మంచి జరగదని చెబుతున్నారు. గృహ నిర్మాణం చేసేటప్పుడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి. మన జీవిత కాలం కన్నా మనం నిర్మించిన ఇల్లు లేదా ఏదైనా కట్టడం ఎక్కువ కాలం మన్నుతుంది. కాబట్టి మన తర్వాత ఆ నిర్మాణంలో జీవించబోయే వారి సుఖశాంతులను కూడా దృష్టిలో పెట్టుకొని నిర్మాణాలను చేపట్టాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.